Varun Tej నటించిన మట్కా మూవీ రివ్యూ ఇప్పుడు చూద్దాం. Hero Varun Tej, heroine Meenakshi Chaudhary. Karan Kumar దర్శకుడు, జీవి ప్రకాష్ మ్యూజిక్ డైరెక్టర్. గత కొన్నాళ్ళుగా వరుస పరా పరాజయాలతో ఇబ్బంది పడుతున్న వరుణ్ తేజ్ హీరోగా ఎట్టి పరిస్థితుల్లోనూ కమర్షియల్ హిట్ కొట్టాలన్న ఆశయంతో పలాస ఫేమ్ కరుణ్ కుమార్ దర్శకత్వం వహించగా హాయ్ నాన్నతో సూపర్ హిట్ అందుకున్న వైరా సంస్థ నిర్మాణంలో నటించిన చిత్రం మట్కా. నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కించిన ఫిక్షనల్ స్టోరీ ఇది. ప్రమోషనల్ కంటెంట్ వరకు పర్వాలేదనిపించుకుంది. మరియు సినిమా ఎలా ఉందో, ప్రజలకు ఏమాత్రం ఆకట్టుకుందో తెలియాలంటే ఇప్పుడు రివ్యూ చూడాలి. ఆల్రెడీ సినిమా డిజాస్టర్ టాక్లో రన్ అవుతుంది. వరుణ్ తేజ్ కెరియర్లోనే ఇది అత్యంత డిజాస్టర్ సినిమా అని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. కానీ లేటుగా రివ్యూ ఇస్తున్నాను, దానికి క్షమించండి. బర్మా నుంచి పారిపోయి విశాఖపట్నం వచ్చిన పద్నాలుగేళ్ల కుర్రవాడు వాసు వరుణ్ తేజ్ హత్య కేసులో జైలుకు వెళ్ళొచ్చి పూర్ణ మార్కెట్లో కూలీగా పని చేయడం మొదలు పెడతాడు. అక్కడ తన ఓనర్ అప్పల్ రెడ్డి అజయ్ ఘోష్ను కాపాడటం కోసం అమ్మోరు అనే లోకల్ డాన్ మరియు కేజీ జాన్ విజయ్ అనే బిజినెస్ మ్యాన్ను ఎదిరిస్తాడు. అమ్మోరు అండ్ కేబీ కలిసి వాసుని చంపబోతుండగా ప్రాణాలు కాపాడి తన పంచన చేర్చుకుంటాడు నాని కిషోర్. అక్కడి నుంచి వాసు ప్రయాణం మట్కా అనే దేశానికి కుదిపేసిన గ్యాంబ్లింగ్ గేమ్తో సృష్టించే స్థాయికి ఎలా సాగింది? అతడి మీద ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా మండిపడే రేంజ్లో ఏం చేశాడు? చివరికి ఏమయ్యాడు? వంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాలి. నటీనటుల పనితీరు వరుణ్ తేజ్ ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు. నాలుగు వేరియేషన్లు చూపించడం కోసం ఫిజికల్ గాను చాలా శ్రమించాడు. హావభావాలు, డైలాగ్ డెలివరీ విషయంలో అతని టైమింగ్, మెచ్యూరిటీ ఆకట్టుకుంటాయి. ఒక నటుడిగా వరుణ్ తేజ్ను ఓ మెట్టు ఎక్కించిన సినిమా ఇది. మీనాక్షి చౌదరికి పెద్దగా నటించే స్కోప్ దొరకలేదు. ఒక పాట, నాలుగు సన్నివేశాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కిషోర్, జాన్ విజయ్లు తమ రెగ్యులర్ విలన్ రోల్లో పర్వాలేదనిపించుకున్నారు. కథ మొత్తం దాదాపుగా నవీన్ చంద్ర పాయింట్ ఆఫ్ వ్యూలో నడుస్తుంది.
అతని స్క్రీన్ ప్రజెన్స్ బాగుంది కానీ పాత్రగా పాత్ర సరిగా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా సత్యం రాజేష్, సలోని తదితరులు తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. సినిమా మొత్తం హైలైట్ పెయిడ్ నటి అయిన నోరా ఫతేహి సినిమాలో ఎందుకుందో అర్థం కాదు. ఆమె పాత్ర వల్ల పెద్ద ఒరిగిందేమీ లేదు. ఆమెకు పెట్టిన బడ్జెట్ వృధా అని చెప్పాలి. సాంకేతిక వర్గం పనితీరు, ప్రొడక్షన్ టీమ్, ఆర్ట్ డిపార్ట్మెంట్ ఈ సినిమాకి మెయిన్ హీరోస్. ప్రతి సన్నివేశంలో వారి కష్టం కనిపిస్తుంది. ముఖ్యంగా పూర్ణ మార్కెట్ను రీక్రియేట్ చేసిన విధానం అమోఘం. ఇంకా నోట్ల కట్టల దగ్గర నుంచి కుర్చీలు, టేబుల్స్ వరకు ప్రతి విషయంలో టైం లైన్ను మెయింటైన్ చేయడానికి చాలా కష్టపడ్డారు. అయితే వారి కష్టానికి ఫలి ఫలితం దక్కలేదనే చెప్పాలి. జీవి ప్రకాష్ సంగీతం పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. నేపథ్య సంగీతం మాత్రం పర్వాలేదు. కానీ సౌండ్ మిక్సింగ్ విషయంలో సరిగ్గా జాగ్రత్తలు తీసుకోలేదు. సినిమాటోగ్రఫీ వర్క్ డీసెంట్గా ఉంది. యాక్షన్ బ్లాక్ ఓ మోస్తారు ఆకట్టుకున్నాయి. ఇంకా ఎడిటింగ్ ఇంకాస్త చేసుంటే సినిమా ఇంకా బాగుండేది. దర్శకుడు కరుణ్ కుమార్ నిజ జీవిత పాత్ర నుంచి ఫిక్షనల్ స్టోరీ రాసుకున్న తీరు బాగుంది. ఆ పాత్ర తాలూకు ప్రయాణాన్ని తెరకెక్కించిన విధానం మాత్రం అలరించలేకపోయింది. ముఖ్యంగా హీరో ఎదుగుదలను nine nineteen nine nineteen fifty two నుంచి నైన్టీన్ ఎయిటీ టూ వరకు చూసిన తీరు ఆసక్తికరంగా లేదు. ఒక ప్రయాణంలో ఎత్తుపల్లాలు, లోటుపాట్లు చూపించినప్పుడే బాగుంటుంది. ఆ హెచ్చుతగ్గులు ఈ చిత్రంలో లోపించాయి. అలాగే కరుణాకర్లో కథకుడు, అతనిలోని దర్శకుడు డామినేట్ చేశాడు. అందువల్ల రాసుకున్న సన్నివేశాలు, డైలాగుల మీద ప్రేమ ఎక్కువై రాసినట్టు రాసినవన్నీ తీసుకుంటూ పోయాడు. సెకండ్ హాఫ్లో వరుణ్ తేజ్ కూతుర్ని ఒడిలో ప పడుకోబెట్టుకుని చెప్పే మేకా పులి కథ దాదాపు రెండు నిమిషాలు ఉంటుంది. Life of Pi editing scene తరహాలో రాసుకున్నప్పటికీ సరిగా వర్కౌట్ అవ్వలేదు. ఎవరు నక్క, ఎవరు మేక అనే సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేదు. అయితే దాన్ని ప్లే ఆఫ్గా కూతురు తండ్రి నుదుట మీద ముద్దు పెట్టే సీన్ బాగు బాగున్నా పండలేదు. అలా రాతపరంగా బాగున్న సన్నివేశాలు తీయడంలో ఫెయిల్ అయ్యాడు కరుణాకర్. విశ్లేషణ: Production design, art work, Varun Tej performance Matka సినిమాకి హైలైట్గా నిలిచాయి. అయితే సినిమాకి కీలకమైన మట్కా ఆటను సరిగా ఎస్టాబ్లిష్ చేయలేకపోవడం, ఆట దేశం మొత్తం ఆడేలా ఎలా చేశాడనేది సరిగా డీల్ చేసి ఉంటే ఈ చిత్రం తప్పకుండా వరుణ్ తేజ్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచేది. అదే లోపం ఈ సినిమాలో. ఈ సినిమాకి.